Good morning childrens. ఈరోజు ఏంటంటే మనం లెసన్ కాకుండా కథ చెప్పుకుందాం, సరేనా? అయితే అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక కుటుంబం ఉంటుంది. వాళ్ళు చాలా కష్టపడి పైకి ఎదుగుతున్న వాళ్ళు. ఆ గ్రామంలో అందరూ ఉంటారు, అందరితో పాటు వీళ్ళు కూడా ఉంటారు. కానీ వీళ్ళు అందరిలా కాకుండా నిజాయితీ, నిబద్ధత, కష్టపడడం ఇవన్నీ వాళ్ళ నాన్న దగ్గర నేర్చుకున్నారు. నేర్చుకొని వాళ్ళకు చిన్నప్పుడే అమ్మ ఉండదన్నమాట. అమ్మ ఉండకుంటే ఏం చేస్తారంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, పెద్దవాళ్ళు కష్టపడి చిన్న వాళ్ళకు చదివిస్తూ ఉంటారు. చిన్న వాళ్ళకి చదివించి వాళ్ళకు జాబులు వస్తాయి. జాబ్ వచ్చిన తర్వాత వీళ్ళు ఏం ఆలోచిస్తారంటే, అయ్యో మమ్మల్ని ఉన్నత స్థాయిలోకి తేవడానికి మా పెద్దవాళ్ళు అన్నలు అక్కలు మాకు సాయం చేశారని చెప్పేసి చిన్నపిల్లలు ఏం చేస్తారంటే ఆలోచిస్తారనమాట. ఆలోచించి మేము కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తామని చెప్పేసి హెల్ప్ చేస్తారు. హెల్ప్ చేసిన తర్వాత ఏ విధంగా హెల్ప్ చేస్తారంటే, ఆ రోజు మా కోసం వాళ్ళు చదువుని మానేసిండ్రు కదా, మేము ఇప్పుడు వాళ్ళని చదివిస్తామని చెప్పేసి open 10th, open inter, open degree ఇట్లా నేర్పిస్తారనమాట. నేర్పించిన తర్వాత వీళ్ళు కూడా చదువుకుంటే బాగుంటుంది, వీళ్ళు కూడా జాబ్ చేస్తే బాగుంటుంది, ఈ విధంగా ఇన్ని రోజులు మేము కష్టపడ్డాము, ఇప్పుడు మా వాళ్ళు కూడా వాళ్ళు మా కోసం కష్టపడ్డారు, మేము వీళ్ళ కోసం కష్టపడతామని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసి కొద్దిగా సక్సెస్ కూడా అవుతారు. సక్సెస్ అయిన తర్వాత అందరితో పాటు వీళ్ళకి కూడా ఒక టీచర్ జాబ్ రావాలని ట్రై చేస్తారు. ట్రై చేస్తూ ఉంటే ట్రైనింగ్ చేపిస్తారు పిల్లలు. ట్రైనింగ్ చేయించిన తర్వాత ప్రతి ఎగ్జామ్ కడతారు, ట్రైనింగ్ చేపిస్తారు. ట్రైనింగ్ చేయించిన తర్వాత ఎక్కడో అక్కడ ఒక విధంగా ప్రైవేట్లో చెప్పిద్దామని చెప్పేసి ట్రై చేస్తారు. ట్రై చేసిన తర్వాత ఒక చిన్న స్కూల్లో జాయిన్ కూడా చేపిస్తారు. జాయిన్ చేయించిన తర్వాత అందులో మంచిగానే సక్సెస్ అవుతాడు. సక్సెస్ అయిన తర్వాత వాళ్ళు వేరే ఇంకొక స్కూల్లో వేరే ఇట్లా చూస్తూ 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 10,000, 20,000, 30,000 దాకా ఇట్లా శాలరీస్ వస్తూనే ఉంటాయి. వచ్చినా కానీ తృప్తి అనేది ఉండదన్నమాట. అక్కడ ఏముండదు, వీళ్ళకు తృప్తి అనేది ఉండదు. తృప్తి అనేది లేనప్పుడు వాళ్ళు చేసిన పనిలో అసలు ఆనందం అనేది వాళ్ళు పొందలేకపోతారు. మరి తను తెలుసుకుంటాడనమాట, నేను ఎందుకు తృప్తి పడకపోతున్నా అని తనకు తను తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఒకరోజు ఎవరైతే చదివిస్తున్నారో ఈ చెల్లెళ్ళు, ఈ అన్నలు, తమ్ముళ్ళు నేర్పిస్తున్నారు కదా, వాళ్ళకి చెప్తాడు, నాకు మీరు లక్షలు ఫీజు కడుతున్నారు, అన్ని డబ్బులు ఇస్తున్నారు, నా మంచి చెడు చూసుకుంటున్నారు, అన్నీ చేసిన తర్వాత నాకెందుకు తృప్తి అని అనిపించట్లేదు, నేను మనస్ఫూర్తిగా నా వర్క్ చేయట్లేదు, అందులో నాకు ఆనందం అనేది కలగట్లేదు, నేను ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తాడు అనమాట. ఆలోచిస్తే ఈ ప్రశ్నకు సమాధానం నీలోనే ఉంది, నీ మాటల్లో ఏం తెలుస్తుందంటే నీకు వేరే వర్క్ పైన, వేరే పని పైన ఏదో ఇష్టం ఉన్నట్టు అనిపిస్తుంది, అదేందో తెలుసుకో. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఒక అభిరుచి అనేది ఉంటుంది. ఆ అభిరుచి ఏంది తెలుసుకుంటే దాని ప్రకారం చూస్తే ఆ వ్యక్తికి పని కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, చేసిన తర్వాత తృప్తి అనేది కూడా దొరుకుతుంది. తెలుసుకోమంటే అతనికి ఏం అర్థమవుతుందంటే తనకి పొలం పని అంటే చాలా ఇష్టం. ఏమిష్టం?
పొలం పని.
పొలం పని అంటే చాలా ఇష్టం. అందుకనే తను ఇక్కడ పైసలు వస్తున్నా, సుఖం ఉన్నా, ఆనందం దొరుకుతున్నా ఆ ఆనందాన్ని క్యాచ్ చేసుకోలేకపోతున్నాడు. పొలం పని చేసి తక్కువ పైసలు వచ్చినా సరే అక్కడ హ్యాపీగా ఉంటున్నాడు. ఈ విషయాన్ని గ్రహించిన తను తన చెల్లెళ్ళకు తమ్ముళ్ళకి చెప్పడంతో ఇక ఓహో నీకు ఇదే సూట్ అవుతుంది అని చెప్పేసి నువ్వు అటే వెళ్ళు అని చెప్పి పంపిస్తారు. పంపించిన తర్వాత నిజంగానే అతను అనూహ్యంగా గొప్పగా వర్క్ చేస్తాడనమాట. వర్క్ చేసిన తర్వాత ఇతను అన్నీ మానేసుకొని అటు వెళ్తుంటే ఈ పైసలు వేస్ట్ చేసిన అన్న భావన ఆ చిన్నపిల్లలు కలుగుతుంది. చిన్న వాళ్ళ ఆ అన్నకంటే చిన్నోళ్ళు కదా వాళ్ళు, వాళ్ళకి కలుగుతుంది. వాళ్ళకి కలిగి వాళ్ళు ఆలోచనలో పడతారు. ఆలోచనలో పడిన తర్వాత ఏమని చెప్తారంటే, ఇదే విషయం ముందే తెలిసి ఉంటే ఇన్ని లక్షల రూపాయలు అయ్యేవి కావు అని చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటే అప్పుడు ఇంకొక విషయం కూడా, ఇంకొక తమ్ముడు ఉంటారు కదా, అతనికి ఇంకొక విషయం అర్థమవుతుంది. ఏంటంటే మనము ఎవరికి ఏ విషయంలో అతనికి రుచి ఉందో ఆ ఫీల్డ్లోనే అతను వాళ్ళకు దింపితే బాగుంటుంది. ఇంత దూరం వచ్చి ఇన్ని లక్షలు వేస్ట్ చేసి అంత మనము బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు. ప్రతి వ్యక్తికి ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది, వాళ్ళ పర్సనల్ వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్ళ కొన్ని అభిరుచులు ఉంటాయి. వాటిని అందరూ గౌరవించాలా. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తంలో ఏ ఒక్కరు సమానంగా ఉండరు, ఏ ఒక్కరి ఆలోచన విధానం ఒకటిగా ఉండదు. మన చేతి వేళ్ళే వేరే వేరే అంటే హైట్లో ఉన్న, అంటే మన చేతి వేళ్ళే అలగలగ ఉన్నాయి. కాబట్టి మనము ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ అభిరుచిని బట్టి వాళ్ళని ఏదైతే వాళ్ళు జాబ్ సెలెక్ట్ చేసుకుంటారో, ఏ వ్యవసాయం చేయాలనుకుంటే వ్యవసాయం చేయమని చెప్పాలి, డాక్టర్ చేసే వాళ్ళకి డాక్టర్ చేయమని చెప్పాలి. ఆ తర్వాత కొంతమందికి నర్సుగానే ఇష్టం ఉంటుంది, నర్సు చేయమని చెప్పాలి. ఈ విధంగా వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్తే మన డబ్బులు వేస్ట్ కావు, టైం వేస్ట్ కాదు, వాళ్ళ ఏజ్ కూడా వేస్ట్ కాదు. లేకుంటే ఏజ్ బార్ అయిపోతారు, అది కూడా మనకు వేస్ట్ కాకుండా మనము మంచి సక్సెస్గా అవ్వాలంటే వాళ్ళని, వాళ్ళ అభిరుచిని మనము గౌరవించాలి. ఇది నేను అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మనకు లోపల నుంచి అంతరాత్మ అనేది మనమేంటో, మనం ఎందుకు వచ్చినామో ఒక లక్ష్యం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేసి వెళ్ళాలి. ప్రతి వ్యక్తికి ఇవన్నీ లోపల ఉంటాయి. కానీ అమ్మకు భయపడో, నాన్నకు భయపడో, గౌరవంతోనో భయంతోనో వాళ్ళు వాళ్ళ అభిరుచిని దాచేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా మనశ్శాంతి కలగదు. కాబట్టి వాళ్ళకు ఆత్మతృప్తి కలగాలంటే వాళ్ళు అనుకున్న వేలోనే వాళ్ళకు నడవనీయాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ ముగిస్తున్నాను. అర్థమైందా పిల్లలు? సరే, ధన్యవాదాలు.